డ్రగ్స్ మహమ్మారిని తరిమికొట్టేందుకు యువత కంకణ బద్దులై ముందుకు సాగాలని anti drugs youth force organiser Thota Kamalakar Reddy అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం చెప్యాల గ్రామంలో యువజన సంఘాల నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత యువకులు సైతం డ్రగ్స్ కు బానిసలుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ మహమ్మారి నుండి యువతను కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ నెల 20వ తేదీన గ్రామంలో నిర్వహించే రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో యువత పాల్గొనాలని పిలుపునిచ్చారు.
డ్రగ్స్ ప్రమాదం నుంచి రక్షించుకోవాలని చెప్పేసి మిరుదొడ్డి మండలంలో ఈ చెప్యాల గ్రామంలో ఈరోజు యువజన సంఘాలతోటి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ చెప్యాల గ్రామంలో 20 తారీఖు నాడు 2K run run for anti drugs పేరుతోటి 2K run నిర్వహిస్తా ఉన్నాము. ఈ రన్లో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి. ఇది అందరి బాధ్యత. ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి మన యువకులను, మన తర్వాత తరాలను, చిన్నపిల్లలను రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చెప్యాల గ్రామ ప్రజలందరూ ఈ యాంటీ డ్రగ్స్ ఉద్యమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ లో 2K run లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.